Delta news మిత్రులకు స్వాగతం. వైయస్సార్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు ఈ నెల తొమ్మిదిన తెనాలిలో నిర్వహించ తలపెట్టిన అన్నదాత పోరు కార్యక్రమాన్ని వైసీపీ నాయకులు, కార్యకర్తలు జయప్రదం చేయాలని వైయస్సార్సీపీ మండల కన్వీనర్ కల్లం వెంకటప్పారెడ్డి కోరారు. ఈ సందర్భంగా దీనికి సంబంధించిన పోస్టర్ను ఆయన ఆవిష్కరించారు.
అందరికీ నమస్కారం అండి. కూటమి ప్రభుత్వం ఏర్పడి దాదాపుగా పద్నాలుగు పదిహేను నెలలు అయిపోతున్నప్పటికీ కూడా ఈ ప్రాంతంలో, మన రాష్ట్రంలో రైతుల యొక్క సమస్యలు ఏమాత్రం పట్టించుకోకుండా వారు అనేక ఇబ్బందులు పడే పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. రైతు ఖరీఫ్ సీజన్ ప్రారంభం ఇప్పటికే రెండు నెలలు దాటిపోయింది. రైతులకు ఒక బస్తా యూరియా కావాలన్నా కానీ గంటల తరబడి, రోజుల తరబడి వాళ్ళ క్యూల్లో నిలబడి ఎంతో ఇబ్బందులు పడాల్సిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఈ ప్రభుత్వం రైతులకు కావాల్సినటువంటి యూరియా కానీ ఇతర కాంప్లెక్స్ ఎరువులు కూడా తగినంత మోతాదులో సప్లై చేయలేని పరిస్థితుల్లో ఉంది. అలాగే రైతులకి అకాల వర్షాల వల్ల కానీ, అలాగే అనావృష్టి వల్ల కానీ ఈ వరి చేలల్లో ఎదబెట్టినవన్నీ కూడా డ్యామేజ్ అయిపోయి ఒక్కొక్క రైతు కూడా దాదాపుగా పదివేల రూపాయలు ఒక ఎకరానికి అదనంగా పెట్టుబడి పెట్టాల్సిన పరిస్థితి మనం ఈ సంవత్సరం చూసాం. అలాంటి రైతులు ఎవరికి కూడా ప్రభుత్వం ముందుకు వచ్చి ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వటంలో విఫలమైంది. గతంలో ఇచ్చేటటువంటి ఉచిత క్రాప్ ఇన్సూరెన్స్ కూడా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత లేకుండా చేయడం జరిగింది. ఈ విధానాల వలన రైతులు ఎంతో ఇబ్బందులు పడతా ఉన్నారు, ఇక్కట్లు పడతా ఉన్నారు. రైతులందరూ కలిసి ఈ ప్రాంతంలో, డెల్టా ప్రాంతంలో రైతులందరూ కలిసి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల ప్రకారం తెనాలి నియోజకవర్గంలో మా శివకుమార్ గారి యొక్క ఆధ్వర్యంలో తెనాలి సబ్ కలెక్టర్ గారి ఆఫీసులో ఒక నిరసన కార్యక్రమం తెలిసి తెలియజేసి వారికి వినతి పత్రం ఇవ్వాలని నిర్ణయించడం జరిగింది. ఈ కార్యక్రమంలో రేపు ఉదయం అనగా పది గంటలకి, తొమ్మిదవ తారీఖు పది గంటలకి మన తెనాలి సబ్ కలెక్టర్ ఆఫీసులో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రైతులందరితో కలిసి, అలాగే పార్టీ శ్రేణులతో కలిసి ఒక భారీ నిరసన కార్యక్రమం చేపట్టదలుచుకున్నాం. శాంతియుతంగా నిరసన తెలిపి సబ్ కలెక్టర్ గారికి ఒక వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ ప్రాంతంలో ఉన్న రైతులందరూ కూడా స్వచ్ఛందంగా ఈ కార్యక్రమంలో పాల్గొనాలని, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా ఈ కార్యక్రమం ఈ పార్టీ ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయాలని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.